హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఉరుకుందలో శ్రీ ఈరన్న స్వామి పల్లకిలో తీసుకొస్తున్నప్పుడు వీడియో ఇది. మనకు ఇక్కడ ఉరుకుందలో తెల్లవారుజామున ఇక్కడి నుంచి ఇక్కడ పక్కన ఉన్న తుంగభద్ర నదికి అయితే వెళ్ళి అక్కడ స్నానం చేసుకుని ఆ తుంగభద్ర నదిలో అక్కడ పూజ చేసుకుని అక్కడ పల్లకిలో శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామిని తీసుకొస్తారు. ఈ పల్లకిలో వచ్చేసి చిన్నగా మనకు శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే తీసుకువస్తారు పల్లకిలో మోసుకుంటూ. మనకు వచ్చే దారిలో కందకూరు నుంచి అలాగే ఇక్కడ మనకు తిప్పలదొడ్డి గ్రామం నుంచి చిరుతపల్లి అలాగే గ్రామాల నుంచి వస్తూ ఉంటారు. అలా గ్రామంలో వచ్చే వచ్చేటప్పుడు కూడా మనకు చాలా అద్భుతంగా టెంకాయలు కొట్టేసి పూజ చేస్తారు. మీకు ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఆ వీడియో చూడకపోతే చూసేసి చూసేసండి. చివరికి వచ్చేసి శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పల్లకిలో ఉరుకుంది కదా చేరుకున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి మనకు నైట్ ఏడు అవుతుంది. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళేలోపు మనకు నైట్ తొమ్మిది అన్న అవ్వచ్చు, ఇంకా పది అన్న అవ్వచ్చు, పదకొండు అన్న అవ్వచ్చు, టైం అవ్వచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు అవుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళి ఇప్పుడు వచ్చేసి మనకు నైట్ ఏడు గంటలకైతే వచ్చేసినాడు స్వామివారు ఉరుకుందుకి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చాలామంది అయితే వచ్చేసినారు భక్తులు. ఎక్కడ చూసినా భక్తులు చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ. ఈ వీడియో వచ్చేసి ఈ పల్లకిలో నుంచి టెంపుల్లోకి వెళ్ళేంత వరకు వీడియో ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ನೋಡು, ಫೋನ್ ನೋಡಿ.